నమస్తే, welcome to Prime9 Desk Analysis. నేను మీ బ్రహ్మనాయుడు. ఎట్టకేలకు మచిలీపట్నం mp balashowry అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని తన నివాసంలో కలిశారు. అయితే త్వరలోనే బాలశౌరి జనసేన పార్టీలో చేరేందుకైతే రంగం సిద్ధమైనట్టు తెలుస్తోంది. అటు బందర్ నుంచి కానీ లేకపోతే గుంటూరు నుంచి కానీ రెండు పార్లమెంట్లో ఎక్కడి నుంచైనా సరే బాలశౌరి పోటీ చేసేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. అయితే మొత్తానికి బాలశౌరి జనసేనలో చేరిన తర్వాత అనేకమైనటువంటి పరిస్థితులు పరిణామాలు మారేటువంటి అవకాశం ఉంటుంది. అటు వ్యూహం సినిమా గురించి మాట్లాడాలి అంటే అది వ్యూహం సినిమా ప్రొడ్యూసర్గా ఉన్నటువంటి దాసరి కిరణ్ కుమార్ ఎవరైతే ఉన్నారో గతంలో వంగవీటి లాంటి సినిమాలకి ఆయన ప్రొడ్యూస్ చేశారు. ఆయన బాలశౌరికి అత్యంత శిష్యుడు అని చెప్పొచ్చు. గతంలో బాలశౌరి కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నప్పుడు ఆ దాసరి కిరణ్ కుమార్ని రాజకీయంగా కూడా ప్రోత్సహించినటువంటి పరిస్థితి ఉంది. Dasari Kiran Kumar TTD board member అవడానికి కూడా ప్రధానమైనటువంటి కారణం vallabhaneni balashowry అని చెప్పొచ్చు. వల్లభనేని బాలశౌరికి అనుంగ శిష్యుడిగా దాసరి కిరణ్ కుమార్ రాజకీయ అరంగేట్రం చేశారు. అయితే ప్రస్తుతం దాసరి కిరణ్ కుమార్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నట్టయితే మనమైతే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు బాలశౌరి పార్టీ మారిన తర్వాత దాసరి కిరణ్ కుమార్ స్టాండ్ ఎటువైపుకు వెళ్ళే పరిస్థితి ఉంటుందనే దాని మీద అయితే సర్వత్రా ఒక ఆసక్తి అయితే నెలకొంది. ఎందుకంటే వ్యూహం సినిమా అటు డైరెక్టర్గా రామ్ గోపాల్ వర్మ వ్యవహరించారు. అయితే జనసేన అధినేతను అదేవిధంగా టీడీపీ అధినేతను పూర్తిగా డీఫేమ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గొప్ప నాయకుడిగా చిత్రీకరించేటువంటి ఒక చిత్రంగా వ్యూహం సినిమా చూడొచ్చు. వ్యూహం సినిమా కర్త కర్మ క్రియ స్క్రీన్ ప్లే దర్శకత్వం అంతా కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చినటువంటి ఆ స్క్రిప్ట్నే సినిమాగా తీసినటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ జనసేన అధినేతను రాజకీయంగా తగ్గించేటువంటి కుట్ర అయితే వ్యూహం సినిమాలో జరుగుతుందని చెప్పొచ్చు. అదేవిధంగా టీడీపీ సంబంధించి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడిని కూడా చిన్న చూపు చూపించేటువంటి పరిస్థితి అయితే ఈ సినిమాలో ఉందని చెప్పుకోవచ్చు. అలాంటి ఈ నేపథ్యంలో బాలశౌరి ఇప్పుడు జనసేన తీర్థం పుచ్చుకున్న తర్వాత వ్యూహం సినిమా ఏ విధంగా రిలీజ్ అవుతుంది, రిలీజ్ అవ్వడానికి ఏ మేరకు అవకాశాలు ఉంటాయి, ఒకవేళ బాలశౌరి ద్వారా వ్యూహం సినిమాని ఆపేటువంటి ప్రయత్నాలు జనసేన అధినేత కానీ లేదా టీడీపీ అధినేత కానీ ఏ మేరకు చేస్తారనే దాని మీద అయితే సర్వత్రా ఒక ఆసక్తి అయితే నెలకొంది. మొత్తానికి తనకి రాజకీయ భిక్ష పెట్టినటువంటి vallabhaneni balashowry పార్టీ మారటంతో మరి దాసరి కిరణ్ కుమార్ ఏ స్టాండ్ తీసుకుంటారనే దాని మీద అయితే ఇంకా అయితే స్పష్టత రాలేదు. అయితే దాసరి కిరణ్ కుమార్ తన సొంత డబ్బుల్నే సినిమాకు ప్రొడ్యూస్ చేసినట్టు తెలుస్తూ ఉంది. కాబట్టి ఒకవేళ దాసరి కిరణ్ కుమార్ ఆ పార్టీ కనుక మారాల్సి వస్తే ఒక ఈ వ్యూహం సినిమాని ఆపే పరిస్థితి ఉంటుందా, లేకపోతే తనకి రాజకీయ జీవితాన్ని ఇచ్చినటువంటి తన గురువుగా భావించేటువంటి vallabhaneni balashowry కోసం వ్యూహం సినిమాని పూర్తిగా రిలీజ్ ఓటీటీలో కూడా రిలీజ్ కాకుండా ఆపేటువంటి పరిస్థితులు అయితే ఏ మేరకు ఉంటాయనేది అయితే ఖచ్చితంగా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది.